చట్టం వల్ల ఉపయోగాలు ఏమిటి? ఫ్రెండ్స్, చట్టం సమాజంలో ప్రతి ఒక్కరి ప్రవర్తనకు క్రమాన్ని నిర్ధారిస్తుంది. దీనివల్ల అల్లర్లు, అన్యాయం, హింస వంటి సమస్యలు తగ్గుతాయి. ఉదాహరణకు ట్రాఫిక్ చట్టాలు లేకుంటే మనకు రోడ్లపై ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయి. హక్కులకు రక్షణ కల్పిస్తూ వ్యక్తిగత స్వేచ్ఛను కాపాడుతుంది. ప్రతి ఒక్కరికి సమాన న్యాయం, సమానత్వాన్ని ఉండేలా చూస్తుంది. వ్యాపారం, వాణిజ్యం, ఒప్పందాలు, పన్నుల మధ్య దేశ ఆర్థిక వ్యవస్థను స్థిరంగా ఉండేలా చూస్తుంది. ఉదాహరణకు కాంట్రాక్ట్ లా వ్యాపార ఒప్పందాలను రక్షిస్తుంది. ప్రభుత్వాన్ని నియంత్రించి ప్రభుత్వం చట్టం కింద పనిచేసేలా చేస్తుంది. ఉదాహరణకు ప్రధానమంత్రి, రాష్ట్రపతి కూడా చట్టం కిందనే వ్యవహరించాలి. ఏవైనా వివాదాలు తలెత్తినప్పుడు వివాద పరిష్కారం కోర్టుల ద్వారా న్యాయం పొందవచ్చు. దేశాల మధ్య అంతర్జాతీయ శాంతిని కాపాడుతుంది. దేశాల మధ్య శాంతి, సహకారం ఒప్పందాలకు హామీ ఇస్తుంది. చట్టం సామాజిక అభివృద్ధికి, సమాజంలో మార్పులకు మరియు పురోగతిని ఇవ్వడానికి తోడ్పడుతుంది. ఉదాహరణకు బాలల వివాహాల నిషేధం, మహిళల హక్కులు, పర్యావరణ రక్షణ మొదలైనవి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.